నేను ఆ స్వాతంత్రం ముందు పుట్టాల్సిందని భగత్ సింగ్ లాగా నన్ను ఉరేసేసి ఉండేవాళ్ళు నాకు తెలిసి, నాకున్న పోరాటం మనస్తత్వానికి.
అమ్మా, 4 సార్లు ట్రై చేసినా కానీ నవ్వు ఆగుతలేదు. నా పాత వీడియో కింద సంస్కారం లేకుండా బూతులు మాట్లాడిన మాధవీలత సోషల్ మీడియా కుక్కల్లారా, సిగ్గు అనిపిస్తలేదా మీకు ఇప్పుడు? పోయి పోయి ఎసొంటోళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పేసి సిగ్గు అనిపిస్తలేదా? నన్ను సంపగలరు కానీ నా ఆశయాలను సంపలేరు అని 23 ఏళ్ళకే నవ్వుకుంటా గర్దన్ని ఫాసీ మీద పెట్టిన భగత్ సింగ్ ఎక్కడా? కార్పొరేట్ దవాఖానా నడుపుకుంటూ జనాల పానాల మీద పైసలు సంపాదించే నువ్వెక్కడా? అగ్గిపుల్ల కుక్కపిల్ల సబ్బుబిల్ల కాదేది ఈ కవితకు అనర్హం. ఇక ఏది వాడితే అది వాడుకుంటావా నీ రాజకీయాల కోసం? ఛీ! మైక్ మూతికాడ పెట్టంగానే కోతి లెక్క మూతి తిప్పుకుంటా ఏం మాట్లాడుతున్నావో సోయి లేకుండా మాట్లాడుతావు. అమ్మా తల్లి, భగత్ సింగ్ని ఉరివేసింది పోరాట మనస్తత్వానికి కాదు, దేశం కోసం నిజంగా పోరాడినందుకు.
ఏమో అప్పుడు పుట్టకుండా భగవంతుడు ఇప్పుడు పుట్టించాడో లేదా అప్పుడు ఏదైనా జన్మ వచ్చి అప్పుడు ఉరేయించుకున్నాను.
నేను కూడా నా కలల సిక్సర్లు మైదాన్ బయటికి కొట్టిన, మరి అప్పుడే పుట్టుంటే టెండూల్కర్ అవుతుండేనేమో. భగత్ సింగ్ చేసిన పోరాటమే కావచ్చు, త్యాగమే కావచ్చు, దానికి నీకు అస్సలు పోలిక లేదు. ఆ మనిషితోని సమానమని పోల్చుకునే అహంకారం ఏడికైనా వస్తుంది నీకు. ఎనీవే, ఇట్లాంటి కామెడీ పీస్లకు సపోర్ట్ చేయాలనా లేదా అనేది మీ విజ్ఞత. But my sincere thanks to BJP state president Mister Kishan Reddy గారు. చాలా మంచి క్యాండిడేట్కి టికెట్ ఇచ్చారు మీరు. అన్నట్టు మర్చిపోయినా, మాధవీలత గారు, మీరు ఒక విషయం మాత్రం క్లారిఫై చేయలేదండి. ఆ ఉరి వేయాలని చెప్పారు కానీ ఎట్లాంటి చీరతో ఉరేయాలనో మీరు దాని గురించి చెప్పలేదు. గా లంగోటీలకు వాడే చీరనేనా లేకపోతే ఇంకేమన్నా స్పెషల్ చీర ఉంటుందా? ఇక అది మీరే చెప్పాలి లంగోటీల అత్తగారు.
తలంబ్రాల చీరని సంవత్సరం లోపల ఇలా లంగోటీల కింద చింపి తల్లి బిడ్డకు వెయ్యాలి.
ఓహో.